అర్థమైపోయి ఉంటుంది కదా తను కష్టజీవి అని ఆ క్యాప్షన్ ఎందుకు పెట్టుకున్నారు అనేసి. అయితే అనిత గారు మీకైతే నేను చెప్పలేదు కానీ ఒక మీకు సర్ప్రైజ్ అయితే తీసుకొచ్చాను, మీరైతే కాదనొద్దు అసలు కూడా.
ఓకే అండి.
దా ఏం లేదండి, 59K subscribers అయ్యారు కానీ నేనైతే 60K అని రాపిచ్చేసి మళ్ళీ తీసుకొచ్చేసాను.
వావ్! అడ్వాన్స్ నాకు అదే ఇష్టం.
మేము ముందే సెలబ్రేట్ చేస్తున్నాము.
వావ్, నాకైతే చాలా సర్ప్రైజింగ్ ఉంది. ఎందుకంటే 50K అయినప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేరండి. నేను ఒక్కదాన్నే వీడియో తీసుకున్నాను, బాబేమో టూర్లో ఉన్నాడు. కానీ అది మిస్ అయినందుకు 10,000 యాడ్ చేసుకొని చక్కగా మరి అరుణ గారు అయితే నా కొరకు తెచ్చారు. నేను చాలా హ్యాపీగా ఉన్నానండి.
69K అయిపోయింది కాబట్టి ఇంకొక 1000 మీకు 1 అవర్లో అయిపోతారులేండి. ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు మీకు 60K అయిపోతారు.
ఓకే
అందుకే నేను ముందు ఆలోచించి తీసుకొచ్చాను.
ఓకే ఓకే, నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు కేక్ కట్ చేసుకుందాం.
మరి మీరు కూడా మరి ఫ్యామిలీతో వచ్చి చక్కగా సహకరించి నన్ను సపోర్ట్ చేయడానికి మీరు వచ్చారు. దానివల్ల నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఓకే,
దానన్న దా
మధులిక జై జై దా. నువ్వు రావద్దులే.
చూడండి,
ఓకే, కేక్ తెచ్చినందుకు చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే మరి మరిన్ని వీడియోలు చేస్తూ మరి ముందుకు వెళ్తాను మిత్రమా.
మీకు పెట్టాలి.
ఫస్ట్ సబ్స్క్రిప్షన్ పెట్టాను.
ఇదిగోండి, యూట్యూబ్ లో ఉన్నటువంటి నన్ను సపోర్ట్ చేసినటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా ఇదిగోండి కేక్ ఇస్తున్నాను. మీరు ప్రేమతో మరి తీసుకోవాల్సిందిగా మరి చెప్తున్నానండి. Okay, thank you.
మీరు ఇంకోటి గమనించారో లేదో, మీరు కట్టుకునే శారీ మాకు తెలియదు, ఆ సేమ్ మ్యాచింగ్ కేక్ తెచ్చాం మేము.
ఓ కష్టజీవికి అన్ని అలా కలిసి వస్తాయి. Thank you very much.
మన ఛానల్లో అయితే నేను వాళ్ళ వీడియో ఒకటి నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింక్. ఎవరన్నా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మీరైతే తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా లింక్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తన వీడియోస్ అయితే మీరు సపోర్ట్ చేయండి.
మీరు చెప్పండి మా ఛానల్ పేరు.
ఓకే అండి. మరి నన్ను ఎంతగానో ప్రేమించి మరి ఇంత దూరం వచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నటువంటి వీరికి ప్రేమపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అరుణ బ్యూటిఫుల్ ఫ్యామిలీ.
మరొక విషయం ఏంటంటే అరుణ వ్లాగ్స్, మరి వారు యూట్యూబ్ లో వారి ఛానల్ ఉంది, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కని చక్కని వీడియోలు, ఎక్కడికో బయటకు వెళ్ళి కాదు కానీ వారు కూడా మరి ఇంట్లో ఉండి daily vlogs మరి చేస్తున్నారు.
Daily
వాటిని మీరు చూడండి. మరి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి సబ్స్క్రైబర్ కూడా మీరు అరుణ వ్లాగ్స్ కూడా
Aruna's beautiful family.
Aruna's beautiful family, మరి ఆ యొక్క ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. నన్ను ప్రేమిస్తే ఖచ్చితంగా పని చేస్తారు మిత్రమా. బాయ్.
బాయ్ మిత్రమా.
బాయ్ మిత్రమా.
<laughs>